నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు అందరి దృష్టి, అందరి చర్చ బీఆర్ఎస్లో ఏం జరుగుతుంది. మరోవైపు kavitha ఒక విస్ఫోటనంలాగా బయటకు వచ్చి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ మీద ఎలిగేషన్స్ చేస్తున్నటువంటి నేపథ్యంలో కేటీఆర్ని టార్గెట్ చేస్తుంది, కేసీఆర్ని తప్పులు ఎత్తి చూపుతోంది, ధిక్కార స్వరం వినిపిస్తోంది, కొత్త పార్టీ దిశగా అడుగులు పడుతోంది. ఇంత జరుగుతున్నా తన్నీరు harishrao ఎవరైతే సీనియర్ నాయకులు బీఆర్ఎస్ పార్టీలో ట్రబుల్ షూటర్గా ఉన్నారో ఆయన కొంత ఈ వ్యవహారంలో సైలెంట్గా ఉన్నట్టుగా కనిపిస్తుంది. అందుకనే ఆయన ప్రధానంగా కేసీఆర్తో వరుసగా ఫామ్ హౌస్కి వెళ్ళటం, ఆయన కేవలం కాళేశ్వర్ కమిషన్ ఇచ్చినటువంటి ఆ విచారణ ఎట్లా ఎదుర్కోవాలనే అంశం మీదే కొంత ఫోకస్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. అయితే ఇప్పుడు వాస్తవానికి ఒక రకంగా చెప్పాలంటే harishrao కూడా బీఆర్ఎస్ పార్టీలో 4 పిల్లర్లుగా ఏదైతే పాపులారిటీలో ఉన్నారో ఆ పిల్లర్లో తన్నీరు harishrao కూడా ఒకరని చెప్పుకోవాలి. అంటే వాస్తవానికి నలుగురు పిల్లర్లు కేసీఆర్, కేటీఆర్, kavitha, harishrao, ఇట్లా నలుగురు ప్రధాన పిల్లర్లు. ఇందులో harishrao చాలా క్రూషియల్ రోల్, ట్రబుల్ షూటర్. మిగిలినటువంటి 3 పిల్లర్లో ఇప్పుడు కేసీఆర్, kavitha, KTR మధ్య విభేదాలు తారాస్థాయికి నడుస్తున్నాయి, రచ్చకెక్కుతున్నాయి. నిజానికి ముగ్గురి మధ్య కొంత వివాదం కుటుంబ కలహాలుగానే చాలామంది చూస్తున్నారు. కానీ కుటుంబంలో కలహ అయినా దాని ప్రభావం ఖచ్చితంగా పార్టీ మీద తీవ్రంగా పడటం మాత్రం ఖాయంగా కనిపిస్తుంది. మరోవైపు ఖచ్చితంగా kavitha కూడా కొంత కేటీఆర్ నాయకత్వాన్ని జీర్ణించుకునేటువంటి పరిస్థితి. ఇలాంటి సమయంలో ట్రబుల్ షూటర్గా పేరున్నటువంటి harishrao 6 రోజులుగా కొంత ఈ వ్యవహారం మీద ఎక్కడ నోరు విప్పట్లేదు, మౌనంగా ఉంటున్నారు. ప్రతినిత్యం మీడియాతో ఏదో ఒక అంశంలో ప్రభుత్వ తప్పిదాల మీద క్రమం తప్పకుండా మాట్లాడే harishrao ఇప్పుడు కొంత దూరంగా ఉంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు కల్వకుంట్ల కుటుంబ వివాదంలో తనకి ఏమిటి సంబంధం అని దూరంగా ఉంటున్నారా అనే ప్రశ్న కొంత డిస్కషన్కి వస్తుంది. మరి అలా అనుకోవడానికి కూడా లేదు, ఎందుకంటే కేసీఆర్కు స్వయంగా హరీష్ మేనల్లుడు అవుతాడు, ఆయన కూడా రక్త సంబంధికుడు కేసీఆర్కి. కాబట్టి ఖచ్చితంగా ప్రస్తుత వివాదంలో తనకేమి అన్నట్టుగా పట్టి పట్టినట్లుగా హరీష్ ఉండటం వెనుక ఉద్దేశం ఏమిటో అనేది ఎవరికి అంతుపట్టడం లేదు. సో ఇప్పుడు బీఆర్ఎస్లో ఏం జరుగుతుంది? మరి నిజంగానే kavitha party పెట్టబోతుందా? మరి పార్టీలో ఎక్కడ సమస్య తలెత్తినా దాన్ని చక్కదిద్దేందుకు కేసీఆర్ వెంటనే హరీష్ రావునే కొంత పంపుతారు, ఆయన ట్రబుల్ షూటర్ కాబట్టి. మరి హరీష్ కూడా కేసీఆర్ ఆలోచనల ప్రకారమే సమస్య వచ్చినటువంటి జిల్లాలకు వెళ్ళి వాలిపోవటం, అక్కడ నేతలతో మాట్లాడటం, సర్దుబాటు చేయటం, ఇదంతా కూడా గతం నుంచి కూడా మనం బీఆర్ఎస్ పార్టీ వ్యవహారాలు చూస్తూ ఉన్నాం. అందుకనే ఇప్పుడు పార్టీలో హరీష్కు ఒక రకంగా ట్రబుల్ షూటర్ అనే పేరుంది. అలాంటి వ్యక్తి ఇప్పుడు పార్టీలో మూలస్తంభంలాగా ఉన్నటువంటి కేసీఆర్, అట్లాగే కొడుకు కేటీఆర్, కూతురు kavitha మధ్య వివాదం తలెత్తే ఎందుకు మౌనంగా ఉన్నట్టు అనే ప్రశ్న ప్రధానంగా ఇవాళ హాట్ టాపిక్గా మారుతోంది. మరి కేటీఆర్ kavitha మధ్య మొదలైనటువంటి వివాదం బహుశా harishrao ఈ పాటికే కేసీఆర్తో మాట్లాడి ఉంటారనే చర్చ కూడా పార్టీలో జరుగుతోంది. మరి ఇదే వ్యవహారంలో గతంలో ఇదే హరీష్ రావుతో కేటీఆర్ కూడా వరుసగా 2 రోజుల పాటు భేటీ అవ్వటం, వీరిద్దరి మధ్య కూడా ఏమైనా ఇటువంటి చర్చలు జరిగాయా అన్న చర్చలు కూడా జరిగినాయి. సో ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు కేసీఆర్ harishrao వరుసగా భేటీలు అవుతున్నటువంటి నేపథ్యంలో ఏం జరిగింది, ఆ చర్చల సారాంశం ఏంటనేది మూడో వ్యక్తికి కూడా తెలియదు. అందుకనే పార్టీ నేతల్లో హరీష్ మౌనం అనేక అనుమానాలు, ఆయన మౌనంకి కారణాలు ఏంటనే అనుమానాలు పెరిగిపోతున్నాయి. మేధావుల మౌనానికి ఖచ్చితంగా సమాజానికి చాలా ప్రమాదకరమని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే harishrao మౌనానికి కూడా పార్టీకి ఏమన్నా కొంత ఇబ్బందికరమైనటువంటి వ్యవహారమా, లేదంటే kavithaకు నచ్చజెప్పే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా, చేస్తున్నారా లేదా అనేది కూడా చూడాలి. ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే కేసీఆర్కు లేఖ రాసే ముందు హరీష్తో kavitha భేటీ అయిందనే ప్రచారం అందరికీ కొంత ప్రచారం జరిగింది. అయితే తనతో చేతులు కలపమని హరీష్ రావును kavitha రిక్వెస్ట్ చేస్తే కుదరదు పొమ్మని చెప్పాడనే ప్రచారం కూడా జరుగుతోంది. ఇందులో నిజమెంత అబద్ధమెంతో తెలియదు, కానీ ప్రచారం అయితే బాగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో జరుగుతోంది. మరి రాజకీయాల్లో జరిగే ప్రచారానికి చాలా వాటికి కన్ఫర్మేషన్లు ఉండవు, కేవలం ఊహాజనితమైనటువంటి వార్తలు కూడా కొంత ప్రచారంలోకి తీసుకొస్తుంటారు. ఇప్పుడు తాజా వివాదమే తీసుకుంటే బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అయిపోతుందని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ నుంచి మొదలుకొని రేవంత్ రెడ్డితో పాటుగా చాలామంది కాంగ్రెస్ పార్టీ నాయకులు నెలల క్రితం నుంచి కూడా ఆరోపిస్తున్నారు. అయితే అందుకు అవకాశం లేదని చాలామంది అనుకున్నారు కూడా. మరి ఇప్పుడు బీఆర్ఎస్ నేతలు అయితే రాహుల్ రేవంత్ పై మండిపడ్డారు ఒకనొక సందర్భంలో. మరి ఇదే సమయంలో బీజేపీ నేతలు కూడా రాహుల్ రేవంత్ ఆరోపణలు అబద్ధమని తేల్చి పారేశారు, కొట్టి పారేశారు, కావాలని బురద జల్లుతున్నారనే ఆరోపణలు కూడా చేశారు. అయితే ఇప్పుడు kavitha ఏం చెప్పింది? బీఆర్ఎస్ బీజేపీ విలీన ప్రయత్నాలు జరిగింది నిజమే అని kavitha చెప్పడం ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను సంచలనంగా మారుతుంది. తాను జైల్లో ఉన్నప్పుడే బీజేపీలో బీఆర్ఎస్ను విలీనం చేయాలన్న చర్చలు మాటలు జరిగాయని ఆమె కుండబద్దలు కొట్టినటువంటి నేపథ్యం. ఇప్పుడు విషయం ఏంటంటే అన్నా చెల్లెళ్ల మధ్య పంచాయతీ సర్దుబాటుకు హరీష్ కూడా కొంత ఎంపీ దామోదరరావు, గండ్ర మోహన్ రావును కూడా kavitha దగ్గరికి పంపారా, లేకుంటే ఆయన పాత్ర కూడా ఏమన్నా ఉందా రాయబారం పంపినటువంటి వాళ్ళు? మరి ఇద్దరు కూడా kavithaతో చాలాసేపు రాయబారం నడిపారు కాబట్టి కొంత అధినేత కేసీఆరే పంపారని చాలామంది అనుకున్నారు. అయితే kavitha మాట్లాడుతూ తనతో మాట్లాడినటువంటి వాళ్ళిద్దరూ కేసీఆర్ పంపలేదని చెప్పడంతో అందరూ ఆశ్చర్యపోయారు. మరి ఇప్పుడు కేసీఆర్ పంపకపోతే తమంతటి తాముగా వాళ్ళిద్దరూ kavithaతో రాయబారం నడిపేంత సీన్ ఉందా అన్నది కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే హరీష్ ఏమన్నా కొంత తన వర్గంలో ఎమ్మెల్యేలతో కాంగ్రెస్లో చేరిపోతారని బీజేపీ నాయకులు పదే పదే చాలా కాలంగా హరీష్ మీద ఒక రకంగా బట్టగాల్చి మీదేసే ప్రచారం జరుగుతోంది. అందులో నిజమెంతో కూడా ఎవరికి తెలియదు. కానీ కేసీఆర్తో హరీష్కు గ్యాప్ వస్తోందన్న మాట మాత్రం కొంత వాస్తవం అనే ప్రచారము జరుగుతోంది. కానీ ఆయన మాత్రం వరుసగా దీనికి ఈ వాదనకు ఖండిస్తా కేసీఆర్తో భేటీ అవుతూ ఉన్నారు. మరి ఈ విషయాన్ని కేసీఆర్కు అత్యంత సన్నిహితుల్లో ఒకరైనటువంటి ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాసరావు కూడా కొంత ఓపెన్గానే ఒక టీవీ చర్చలో అంగీకరించారు కూడా. అలాగే ktr నాయకత్వంలో పనిచేయడానికి తను సిద్ధంగా ఉన్నట్లు హరీష్ పదే పదే ప్రకటిస్తున్నారు. తాజాగా కూడా ఆ ప్రకటన చేశారు. మరి ఇప్పుడు ktr నాయకత్వంలో పనిచేస్తారని ఎన్నిసార్లు ప్రకటించుకున్నారంటే ఈ ఇద్దరి మధ్య ఏదో జరుగుతుందనే ప్రచారం కూడా పెరిగిపోతుంది. దానికి తగ్గట్టే హరీష్ ఇంటికి 3 రోజులు వరుసగా ktr వెళ్ళి భేటీ అవ్వడం చాలా మందిలో అనుమానాలు రేకెత్తించాయి. మరోవైపు ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రచారం ప్రకారం ఏదో ఒక రోజు పార్టీకి హరీష్ మధ్య గ్యాప్ వచ్చేస్తోంది అనే చర్చ కూడా లేకపోలేదు. దానికి కొంత కౌంటర్గా ఇప్పుడు harishrao వరుసగా కేసీఆర్తో భేటీ అవుతున్నారు, కాళేశ్వరం కమిషన్కి సంబంధించినటువంటి విచారణ ఎలా అది ఎదుర్కోవాలనే అంశం మీద చర్చ జరుగుతుంది. సో ఇట్లా రకరకాలుగా భిన్న కథనాలు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో మరి kavitha KTR మధ్య గ్యాప్ బలపడింది, పెరిగింది, డైరెక్ట్గానే వార్ కొంత సీరియస్గా జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి కేసీఆర్ ఎందుకు ఇంకా కూడా దీన్ని సెటరైట్ చేసేందుకు కొంత సీరియస్గా తీసుకోవట్లేదు? మరోవైపు harishrao పాత్ర ఏంటి, మరి harishrao ఎందుకు మౌనంగా ఉంటున్నారు, ఆయన ఏ విషయం కూడా ఎందుకు మాట్లాడలేదు, ఒకంత మౌనంగా ఎందుకు ఉండిపోయారు అనేదే ఇప్పుడు చర్చ. సో మీరు కూడా harishrao మౌనానికి గల కారణాలు ఏంటో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ ఉంటే తెలియజేయండి. For more videos please watch hashtag.